హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ సంబంధించి ఇందులో వచ్చేసి ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నటువంటి కేటగిరీ వారికి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ ఇరవయో తారీఖు అండి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన అయితే చేశారు. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఛానల్ లైక్ చెప్తే ఇప్పుడు లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి వచ్చేసి అర్హులందరికీ సంబంధించి నిరుపేద కుటుంబాలకి ఇందిరమ్మ ఇల్లు మంజూరై కాంగ్రెస్ నాయకులు తెలపడం జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందనమాట. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా గురువారం మండలం నాచార గ్రామంలో రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధరబాబు ఆదేశాల మేరకు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఇంటి నిర్మాణం కోసం భూమి పూజ ఘనంగా నిర్వహించడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి భువనగిరి మండలంలో బండ సోమరం గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ భాగంగా ఇంట్లో నిర్మాణం చేపడుతుండగా వాటిని రాష్ట్ర రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్థానిక ఎమ్మెల్యేలు కలిసి ఈ సందర్భంగా ఇంటి నిర్మాణాన్ని ఎలా కడుతున్నారు ఏంటి అనేది పరిశీలించి వారితో మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇక రాష్ట్రంలో ఇప్పటికే మొదటి విడత అనేది రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా అందిస్తున్నారు. దాంతోపాటు ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మొదటి విడత అనేది చాలా వరకు పూర్తి స్థాయిలో కూడా బేస్మెంట్ వరకు కంప్లీట్ చేసుకున్న వారికి ప్రభుత్వమే ఆల్రెడీ డబ్బులు అనేది లక్ష రూపాయల ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని చోట్ల మాత్రం ఇంకా పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి వేగంగా పెంచాలని చెప్పేసి ఇందిరమ్మ కమిటీలో ఆమోదించాల్సి ఉండగా వాటికి కరీంనగర్ జిల్లా నియోజకవర్గంలో ఇంకా వాటికి సంబంధించి ఒక్కొక్క గ్రామంలో డివిజన్ల నుంచి రెండేసి ఇందిరమ్మ కమిటీలు. ఇక మొత్తం మీద పేదలకు కొన్ని చోట్ల అయితే లేట్ అవుతుంది అంటున్నారు, కొన్ని చోట్ల అయితే పరుగులు పెడుతున్నాయనే విధంగా మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హులందరికీ కూడా పట్టాలు కూడా అందిస్తున్నారు అనమాట. కొన్ని జిల్లాల్లో అయితే ఇప్పటికే ప్రారంభమవుతున్నాయి. వికారాబాద్ జిల్లాకు సంబంధించి పేదల సొంతింటి కల నెరవేర్చడానికి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గురువారం తన క్యాంప్ కార్యాలయంలో దాదాపు పట్టణానికి సంబంధించి మూడు వందల యాభై తొమ్మిది మంది, మండలానికి సంబంధించినటువంటి రెండు వందల యాభై నాలుగు మంది ఇందిరమ్మ ఇళ్లకు మంజూరు పత్రాలు అయితే అందజేయడం జరిగిందనమాట. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు అనేది కేటాయించడం జరుగుతుందని. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాన్ని వేగవంతం చేయాలని కలెక్టర్లు అయితే ఆదేశించడం అయితే జరిగిందనమాట. చర్యలు కూడా వేగవంతం తీసుకోవాలని చెప్పేసి. సో ఇప్పటికే రాష్ట్రంలో చాలా వరకు అయితే గ్రౌండ్ లెవెల్ అయితే కంప్లీట్ అయితే అవుతున్నాయి అనమాట. అవి చాలామంది బేస్మెంట్ వరకు కంప్లీట్ చేశారు, కొంతమంది అయితే అంటే ఇప్పుడు స్లాబ్ వరకు అయితే కంప్లీట్ చేశారు. ఇక కొన్ని కొన్ని చోట్ల అయితే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇక ఎప్పటికప్పుడు నిర్మాణాల్లో పనుల వేగం పెంచాలని, ఈ వివరాలన్నీ ఎప్పటికప్పుడు ఆన్లైన్ యాప్ ద్వారా నమోదు చేయాలని, లబ్ధిదారులను ఇక డబ్బులు వెంటనే అందేలా చర్యలు చేపట్టాలని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పేరుతో ఇసుక అక్రమ రవాణా నిర్మించేందుకు గ్రామ స్థాయిలో పంచాయతీ కార్యదర్శి ఏవీలకు ఇసుక టోకెన్లు కూడా జారీ చేపట్టాలని చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఫ్రీగా అందజేస్తామని చెప్పారు కాబట్టి సో గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట. చాలామంది ఎల్ వన్ ఎల్ టూలో ఉన్న వారికి కొన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్ అనేది సగంలో అసంపూర్తి అయిన వారికి ప్రభుత్వం వారికి అర్హులుగా గుర్తించి నేరుగా కాంట్రాక్టర్ రాకపోతే వీళ్ళే నిర్మించుకునే విధంగా పైసలు కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచిస్తుందన్నమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సొంత ఇంటి స్థలం ఉన్న వారికి ప్రభుత్వమే నేరుగా మనకు దాదాపు రెండో విడత సంబంధించి కొన్ని పట్టణాల్లో గ్రామాల్లో అయితే లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కొన్ని చోట్ల ఇంక ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతున్నాయి అన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి. ఇవన్నీ కూడా మనకు.